మమ్మీ రమ్మను, రమ్మను, రమ్మను.
నా తల్లి, నా ఇంటికి రావే తల్లి. అవ్వా. నా పనికి ఎంత ధైర్యం వచ్చింది నా తల్లి.
అయ్యా నమస్కారము, అయ్యా నమస్కారము. నా బిడ్డను ట్రాప్ చేసి, దొంగలు ట్రాప్ చేసి తీసుకొని పోయారు అయ్యా. నా బిడ్డను మంచి కాలేజీలో చదివించుకుంటున్నా అయ్యా. మల్లారెడ్డి కాలేజీలో, ఉమెన్స్ కాలేజీలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది అయ్యా. ఆమెను ట్రాప్ చేసి, అమ్మాయిని ట్రాప్ చేసి ఎత్తుకొని పోయారు అయ్యా. జర ఎందుకు అని అంటే నా బిడ్డ చదువు కోసం ముఖ్యమైనది అయ్యా. ఇట్లా మోసం చేసుకుంటే పోతే సమాజంలో పిల్లలు, ఆడపిల్లలు కనాలా వద్దా చెప్పు. మేము జాగ్రత్తగా పిల్లలు మంచిగా చదువుకోవాలి, మంచి ప్రయోజకులు కావాలి, వాళ్ళ భవిష్యత్తును కాపాడుకోవాలి, వాళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచన చేయాలని మేము చేసినాం అయ్యా. కానీ ఇట్లా దొంగలు ఇంటింటి చుట్టూ తిరుక్కుంటా, ఈ వాడకట్టు చుట్టూ తిరుక్కుంటా ఉన్నారు. అర్ధరాత్రి 12 దాకా ఈ వాడలో తిరుక్కుంటా అమ్మాయిలు కనబడితే ట్రాప్ చేసుడు, మోసం చేసుడు, ఇట్లా చేసి తీసుకపోతే ఎంతవరకు సమంజసం? అదే నువ్వు తీసుకపోయేది మమ్మల్ని సంప్రదించనుంటివి. నీ తల్లిదండ్రులు ఉన్నారు, మేము ఉన్నాము, సమాజంలో కొంత పెద్ద మనుషులు ఉన్నారు, వారి దగ్గర పిలుచుకొని ఉంటివి. సంప్రదించినాక నువ్వు తాళి కట్టి పోలీస్ స్టేషన్లోకి పోతే ఇక లగ్గమైనట్ట? అది ఎంతవరకు సమంజసం? ఇది సమాజం. అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసినట్టు చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ, ఇట్లాంటి బతుకులు మీరు బతకకుర్రి, తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, మీ కాలు మొక్తా, మీ కాలు మొక్తా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా.